మంత్రివర్యులు అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మరియు సిఆర్డీ అధికారులు అందరూ కూడా యాక్చువల్గా ఈరోజు డీటెయిల్డ్గా కొంతమంది రైతులు కూడా వచ్చారు వాళ్ళతో కూడా డిస్కస్ చేయడం జరిగింది అనేక విషయాలని ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ యాక్చువల్గా మంత్రి వాళ్ళతోనూ కూర్చొని డిస్కస్ చేశాం దాని మీద అంత డేటాను వీటిలన్నిటి కూడా చాలా డీటెయిల్గా యాక్చువల్గా ఇప్పుడు మంత్రి గారు వివరించారు ఇవన్నీ కూడా ప్రతి రైతుకి ఏ రైతుయితే ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అమరావతి రాజధానికి యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారో వాళ్ళ మాట నమోదు చేయకుండా ఖచ్చితంగా ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టు ఆరు నెలల్లో ఈ సమస్యలన్నింటినీ సాల్వ్ చేస్తాం కొన్ని కోర్టు కేసులు ఉంటాం కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాం వల్ల వన్ బై వన్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం ఏదో రోజు కూడా రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఫ్లాట్ల అలాట్మెంట్ కూడా యాక్చువల్గా ప్రాసెస్ స్టార్ట్ చేశారు ఏడు వందల పంతొమ్మిది ఎకరాలకు ఇంకా ఇవ్వాలి అందులో కూడా ఉండవల్లి లేఅవుట్ వేశారు దానికి ఐ థింక్ ఇరవై ఏడవ తేదీకి టైం అయిపోతుంది అది ఆ లేఅవుట్ యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవడానికి అది అయిపోతానే ఇమీడియట్గా ఆ లేఅవుట్లో ప్లాట్లు అలవాటు చేస్తే ఆ ఏడు వందల పంతొమ్మిది ఎకరాల్లో మూడు వందల ఇరవై ఎకరాలు పూర్తయిపోతాయి ఈ విధంగా యాక్చువల్గా ప్రతిదీ వన్ బై వన్ చేస్తున్నాం రెగ్యులర్గా మంత్రి గారు శాసనసభ్యులు మేము కూర్చొని డిస్కస్ చేస్తూ రైతులతో కూడా చేసి అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాం ఒకరిద్దరు చెప్పే వాడ స్వార్థం కోసం చెప్పే మాత్రం నమ్మొద్దని రిక్వెస్ట్ చేస్తాను రైతు సోదరు థ్యాంక్ యూ